ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అందించాడు. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో ఎనర్జీ ఇస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, జూలై నుంచి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి బియ్యంతో పాటు రాగులు కూడా పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు. ఈ రాగులు అనేవి కేవలం అనంత రాయలసీమలోని ఎనిమిది జిల్లాలకు మాత్రమే ఇస్తున్నారు. ఈ జూలై నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్ని రాగులు, జొన్నలు ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించాడు. మీకొచ్చే బియ్యంలో మూడు కేజీల బియ్యాన్ని కట్ చేసి రాగులు ఇస్తామని చెప్పారు. అలాగే సేమ్ పద్ధతిలో జొన్నలు కూడా ఇస్తారు. అంటే మీకున్న రేషన్ సరుకులో మూడు కేజీల బియ్యాన్ని కట్ చేసి జొన్నలు మీకు ఇస్తారు. ఈ రెండు మాకొద్దు అన్నవారికి మొత్తం బియ్యమే ఇచ్చేస్తారు. కాబట్టి జూలై నుంచి మనకు రేషన్తో పాటు జొన్నలు, రాగులు కూడా వస్తాయి. కావాలంటే మీరు తీసుకోండి, లేదంటే లేదు. రేషన్ సరుకుల గురించి మీకున్న అన్ని డౌట్స్ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాము. మీకు మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. అలాగే ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట బెల్లు నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.